ఈ వీడియోలో నేను మునగాకు తెలగపిండి కూర చేస్తున్నానండి. ముందుగా మునగాకు శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొద్దిగా వాటర్ కూడా వేసి ఉడకబెట్టుకోవాలి. మునగాకు బాగా ఉడికిన తర్వాత అందులో తెలగపిండి వేసుకుని కలుపుకోవాలి. పొడిగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. ఆ తాలింపులో ముందుగా ఉడకబెట్టుకుని తెలగపిండి మునగాకు వేసుకుని కలుపుకోవాలి. తెలగపిండి మునగాకులోకి వెల్లుల్లి కారం కూడా చేస్తున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేపుకోవాలి. అవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా వేపుకుని ఉంచుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, వెల్లుల్లి కారం రెడీ. ఈ ఆషాఢ మాసంలో తెలగపిండి మునగాకు తినాలంటారు కదండి. మునగాకు తెలగపిండిలో వెల్లుల్లి కారం వేసుకుని కొద్దిగా పప్పు నూనె కూడా వేసుకుని తింటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.